Nandamuri fans ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న అఖండ టూ షూటింగ్ ముగింపు దశకు చేరుకుంది. సినిమాను దసరా కానుకగా విడుదల చేయాలని పట్టుదలతో మేకర్స్ ఉన్నారు. కానీ ఆ సమయంలో ఉన్న పోటీ, విఎఫ్ఎక్స్ వర్క్ బ్యాలెన్స్ ఉన్న కారణంగా దసరా కానుకగా విడుదల సాధ్యం కాకపోవచ్చని చాలామంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో అఖండ టూ గురించి ప్రముఖంగా చర్చ అయితే జరుగుతూ ఉంది. బాలకృష్ణ బ్యాక్ టు బ్యాక్ విజయాలను సొంతం చేసుకోవడంతో పాటు బోయపాటి శ్రీను దర్శకత్వంలో రూపొందుతున్న సినిమాపై, పైగా అఖండకు సీక్వెల్గా రూపొందుతున్న సినిమా కావడం వల్ల అఖండ టూపై భారీ అంచనాలే పెరిగాయని చెప్పాలి. ఇక సాధారణంగా బాలకృష్ణ బోయపాటి కాంబోలో మూవీ అంటే బజ్ విపరీతంగా ఉంటుంది. అలాంటి బజ్కి ఏమాత్రం తగ్గకుండా అఖండ టూ సినిమాను బాలయ్యతో బోయపాటి రూపొందిస్తూ ఉన్నాడు. అందుకు సంబంధించిన ప్రకటన వచ్చినప్పటి నుంచి అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క మూవీ అనౌన్స్మెంట్ చేసిన కాంచి ప్రతి ఒక్కరూ ఎంతో ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఈ క్రేజీ సినిమా విడుదల విషయంలో నెలకొన్న సందిగ్ధం తెరపడాలి అని అభిమానులు కోరుకుంటూ ఉన్నారు. ఇక ఈ సినిమా దసరా కానుకగా విడుదల అయ్యేది లేదని ఈ ఈ నెల పదో తారీఖున క్లారిటీ వచ్చే అవకాశాలైతే ఉన్నాయి. అఖండ టూ సినిమా టీజర్ను బాలకృష్ణ బర్త్డే కానుకగా విడుదల చేయడం కోసం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే తమన్ అందుకు సంబంధించిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ను కూడా రెడీ చేశాడని తెలుస్తూ ఉంది. ఓవైపు షూటింగ్లో పాల్గొంటూనే మరోవైపు టీజర్కు సంబంధించిన ఏర్పాట్లు చేస్తున్నారని సమాచారం అందుతూ ఉంది. అయితే బాలయ్యబాబు బర్త్డే సందర్భంగా ఓ అదిరిపోయే టీజర్ను విడుదల చేయబోతుందట చిత్రబృందం. ఇక ఈ నేపథ్యంలోనే ఇప్పుడు సోషల్ మీడియాలో ఫ్యాన్మేడ్ పోస్టర్లు కూడా వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఇందులో భాగంగానే తాజాగా ఓ ఫ్యాన్మేడ్ పోస్టర్ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపిస్తూ ఉన్నారని చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే తాజాగా ఈ యొక్క పోస్టర్ను వీక్షించిన టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ తనదైన శైలిలో ప్రశంసలు అయితే కురిపించింది చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు పోస్టర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క పోస్టర్లో మీరు బైక్పై వస్తున్న విజువల్స్ కానీ, అలాగే ఆ యొక్క స్పోర్ట్స్ బైక్ మీరు తోలుతున్న విధానం కానీ, మరీ ముఖ్యంగా ఇందులో చాలా గ్లామర్గా మరింత అద్భుతంగా కనిపిస్తూ ఉన్నారు. ఫ్యాన్మేడ్ పోస్టర్ ఈ రేంజ్లో ఉంటే రేపు చిత్రబృందం విడుదల చేసే టీజర్ ఏ రేంజ్లో ఉండబోతుందో నా ఊహకే అందడం లేదు అంటూ రమ్యకృష్ణ చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.